కురువంశానికి, హస్తినాపుర మహాసామ్రాజ్యానికి ఏకైక చక్రవర్తి. కానీ ఋషి శాపం వల్ల చివరికి అరణ్యాల్లో మరణించాడు. మహాభారతంలో విషాదకరమైన ఘట్టం పాండురాజు మరణం. పాండురాజు మరణించాక కురువంశంలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. పాండురాజుకి, మాద్రికి, కుంతిలకి పంచపాండవులు సంతానంగా కలిగిన తరువాత ఒకరోజు పాండురాజు, మాద్రి ఏకాంతంగా అడవిలో ప్రయాణిస్తూ ఉంటారు. అలా ప్రయాణిస్తున్న సందర్భంలో పాండురాజుకి మనసు అదుపు తప్పుతుంది. తనకి తాను అదుపు చేసుకోలేని పాండురాజుకి మాద్రితో శృంగారం చేయాలి అనే కోరిక కలుగుతుంది. మాద్రి చాలా బతిమలాడుతుంది. అయినా కూడా పాండురాజు వినిపించుకోడు. చివరికి ఋషి ఇచ్చిన శాపాన్ని కూడా గుర్తు చేస్తుంది. కానీ పాండురాజు ఆ క్షణంలో కామానికి లొంగిపోయి మాద్రితో శృంగారం చేస్తాడు. ఋషి శాపం ఫలించి పాండురాజు అక్కడికక్కడే మరణించాడు. చనిపోయిన తన భర్తను చూసి మాద్రి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంది. మాద్రి ఏడుపు విన్న కుంతి వెంటనే అక్కడికి వచ్చి చూసింది. చనిపోయిన తన భర్తను చూసిన కుంతి గుండెలు బాదుకుని మరీ ఏడ్చింది. ఇక తన భర్త తమతో లేడు అనే వాస్తవాన్ని జీర్ణించుకోలేక పాపం ఆ ఇద్దరు భార్యలు గుండెలు పగిలేలా బాధపడుతూ ఏడుస్తున్నారు. అలా బాధపడుతూ వారికి సహగమనం విషయంలో ఒకరితో ఒకరికి వాదనలు ఏర్పడ్డాయి. సహగమనం అంటే ఏమిటంటే, చనిపోయిన భర్త చితిలోకి భార్య తనంతట తానే ప్రవేశించి ఆ అగ్నికి తన భర్తతో పాటు ఆహుతి అవ్వడం. ఈ మోక్షాన్ని సంపాదించడం కోసం కుంతి, మాద్రి ఒకరితో ఒకరు వాదించుకుంటున్నారు. ఆ వాదనలు విని అక్కడ ఉన్న కొంతమంది ఋషులు అక్కడికి వచ్చి కుంతి మాద్రిలను ఓదార్చుతూ, చనిపోయిన భర్తతో పాటు భార్య సహగమనం చేయడం ఉత్తమమే, కానీ ఆ సహగమనం ఒక్కటే ఉత్తమమైనది కాదు. ఎందుకంటే మీ భర్త మీ పిల్లల బాధ్యతను మీ పైన వదిలి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ పిల్లలను పెంచి పెద్ద చేయాల్సిన బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంది కనుక సహగమనం అనే ఆలోచనలు మానుకోండి అని ఆ ఋషులు కుంతికి మాద్రికి వివరించి చెప్పారు. కానీ మాద్రి ఋషులు చెప్పిన మాటలకు అంగీకరించలేకపోయింది. భర్త చనిపోయిన స్త్రీ తీవ్రమైన కఠోర నియమాలను పాటిస్తూ ఎలాంటి సందర్భంలో కూడా విలాసవంతమైన సౌకర్యాలకు కానీ సుఖాలకు కానీ లొంగిపోకుండా తమ పిల్లలని పెంచి ప్రయోజకులు చేయడం ద్వారా పుణ్యలోకాలకి మోక్షాన్ని పొందుతారు. కానీ అంతటి మోక్షాన్ని పొందడానికి నేను అర్హుల్ని కాదు. నా భర్త చనిపోవడానికి కారణం నేను చేసిన పొరపాటే కాబట్టి దయచేసి నా భర్తతో పాటు నన్ను కూడా సహగమనం చేయండి అని ఆ ఋషుల్ని వేడుకుంటుంది. మాద్రి కోరికను అంగీకరించి ఆ ఋషులు పాండురాజుతో పాటు మాద్రిని కూడా సహగమనం చేసి వారిద్దరికి దహన సంస్కారాలు పూర్తి చేస్తారు. పాండురాజు మాద్రి అంత్యక్రియలు పూర్తయిన తరువాత అక్కడ ఉన్న ఋషులు కుంతి మరియు పాండవులను హస్తినాపురం చేర్చి వాళ్ళ సంరక్షణను కురువంశ పెద్దలకు అప్పగించాలని నిర్ణయించుకుంటారు. కుంతి పాండవులతో కొంతమంది ఋషులు హస్తినాపురానికి బయలుదేరుతారు. పాండురాజు కుమారులు హస్తినాపురానికి వస్తున్నారన్న విషయం తెలుసుకున్న భీష్ముడు, ధృతరాష్ట్రుడు, కౌరవులు కురువంశ పెద్దలందరూ హస్తినాపురం నగర ద్వారం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. హస్తినాపురం చేరుకొని ఋషులు కుంతిని పాండవులని కురువంశ పెద్దలకు అప్పగిస్తారు. దాంతోపాటుగా పాండురాజు మరణాన్ని కూడా తెలియజేస్తారు. పాండురాజు మరణ వార్త విన్న కురువంశ పెద్దలందరూ చాలా బాధతో విచారపడతారు. తల్లి అంబాలిక సత్యవతీదేవి పాండురాజు మరణించిన విషయం తెలుసుకొని మానసికంగా చాలా చాలా కృంగిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో వ్యాస భగవానుడు హస్తినాపురం వచ్చి తన తల్లి అయిన సత్యవతీదేవికి చేతులెత్తి నమస్కరించి, ఇక నుంచి రాబోయే రోజులన్నీ చాలా భయంకరంగా ఉంటాయి, కనీ విని ఎరుగని దారుణాలు అన్యాయాలు జరుగుతాయి, వాటిని చూసి నువ్వు తట్టుకోలేవు, కాబట్టి అడవులకు వెళ్ళి తపస్సు చేసుకో అని తన తల్లికి వివరిస్తాడు. సత్యవతీదేవి తన కోడళ్ళైన అంబికా అంబాలికల దగ్గరికి వెళ్ళి వ్యాస భగవానుడు చెప్పిందంతా వివరిస్తుంది. అంబికా అంబాలికలు కూడా సత్యవతితో పాటు అడవులకు వచ్చి తపస్సు చేసుకోవడానికి అంగీకరిస్తారు. భీష్ముడి ఆజ్ఞతో అంబికా అంబాలిక సత్యవతి దేవులు ఆ అడవులకు వెళ్ళి తపస్సు చేస్తారు. చాలా కాలం తపస్సు చేసిన తర్వాత వాళ్ళ ముగ్గురు స్వర్గలోకానికి మోక్షాన్ని సంపాదిస్తారు. ఈ విధంగా పాండురాజు మరణించాక కుంతి పాండవులు హస్తినాపురాన్ని చేరుకున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.